Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము సంతోషంతో దేవుని సేవించెదము. 100వ కీర్తన 2వ వచనం. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానం చేచు ఆయన సన్నిధికి రండి. మనము దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు విచారముతోనూ ఏదో పోగొట్టుకున్న వారి వలె కాకుండా సంతోషముతోనూ ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రావలెను. ఆయన సన్నిధికి రావడం అనేది బాధ్యతగాను భారముగాను భావించక భాగ్యముగా ఎంచుకొనవలెను. ఏలయనగా ఆయన సన్నిధిలోనే సమస్తము దొరుకును. ఆయన సన్నిధిలో ఒక దినము నివసించుట 1000 దినముల కంటే శ్రేష్టము. కనుక మనము కృతజ్ఞతార్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించి కీర్తనలు పాడుచు ఆయన నామమును ఘనపరచుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, సంతోషముతో ఉత్సాహముతోను నీ సన్నిధిలోనే ప్రవేశించుటకు కృపను దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.